32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 750, 1 నిమిషం 32 రౌండ్. ఆహా, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. ఆహా,
హెవీ స్పీడ్ గా పరిగెడుతున్నాయి మిత్రమా. ఆహా. తదుపరి జత దయచేసి మీరు అడ్వాన్స్ గా ఉండాలా. వలగొండ ఈరన్ గారు కాంపిటీషన్ జత. తదుపరి
అన్నా కోర్టులో ఉందన్న మంచి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్. ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని కొండయ్య గారి ఎడ్ల జత 3 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అన్న కర్ర కూడా ఉండాలి. కమిటీ సభ్యులు కర్ర, శివ కర్ర కావాలి. ఓకే ఉంది. 26 కర్ర మహేశన, కర్ర మహేశన.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1508 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
కాంపిటీషన్ చేతలు ఉన్నాయి మిత్రమా, వేగం పెంచాలా. చిట్ట చివరి దాకా రసరసంగా ఉంటుంది మరి ఈరోజు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకుని 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
అన్నో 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 శివనా
రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజయం చేయాలి.
ఓనో శ్రీదేవి కట్టేది కట్టేది. అన్నా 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 ఓనా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న కొండయ్య గారి ఎడ్ల జత 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. అన్నా సైడ్ జరగాలి, మీరు చివరి సైడ్ జరగాలి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో కుమారుడు కొండయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
వెనక్కి రానా నువ్వు? ఓ నువ్వు వెనక్కి రానా కొంచెం.
ఇప్పుడే మా కమిటీ సభ్యులు ఒకరు తెలియజేస్తున్నారు, చిన్న బండ గుర్రం కూడా లాగుతున్నట్టు యొక్క కోట మంది చూద్దాం, వేచి చూడాలి ఎంతైనా మనం.
మీరే అడ్డమైతే బాగా మంచి.
50 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రావాలి చప్పట్లు కేకలు విజయం. అన్న కొడ గడగైనా అన్న కొడ గడగాలి, మూడు ఉండాలి.
బాగా బాగా తిప్పుతారు అది.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల అన్న సైడ్ అన్న దయచేసి సైడ్ ఉండాలి, సైడ్ అవ్వాలి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్.
రా రా వెనక్కి రానా పెద్ద మంచి వెనక్కి రా.
మీకు సమయము 3 నిమిషములు మాత్రమే. 1, 2, 3, 3 నిమిషములు. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్.
ఆదుకోండి ఆదుకోండి లేకుంటే.
13వ రౌండ్ పూర్తి చేసుకున్న 3250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ 14వ రౌండ్. 14వ రౌండ్ పూర్తి చేసుకున్న 3500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీకు సమయము 2 నిమిషములు మాత్రమే. చివరి 2 నిమిషములు మాత్రమే. హెవీ కాంపిటీషన్ ఎదురున్నాయి. కొండయ్య గారు పోరాడాలి. పోరాడితే పోయేదేమి లేదు. బానిస సంఖ్యలు తప్ప రావాలి. చప్పట్లు కేకలు విజయ్. బాబు ఒకటి దిగాలమ్మా, ఒకటి దిగాలి ఇద్దరు. 15వ రౌండ్ పూర్తి చేసుకున్న 3750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ 16వ రౌండ్.
శివ కర్ర తీసుకున్నా. మీకు రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 9 నిమిషములలో పూర్తి చేసుకున్నాయి. శివ వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. రావాలి బాబు, రెండవ జత వారు వీరన్న గారు వలగొండ గ్రామ వాస్తవ్యులు వెళ్ళాలి. మీకు సమయం 4250 అడుగుల దూరాన్ని 9 నిమిషంలో 40 సెకండ్లు పూర్తి చేసుకోవాలి. శివ కరవటాలు. సమయము పూర్తయినది. డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో మోరప్ప కుమారుడు కొండయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 17 పట్టలు తిరిగి 154 అడుగుల దూరాన్ని లాగారు. అనగా వీరి మొత్తం స్కోరు 4404 అడుగుల దూరాన్ని లాగి మొదటి జతగా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో రెండవ జతగా శ్రీ కాళీమాత ఆశీస్సులతో ఈరన్న గారు, వలబంద గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా రావాలన్నా. ఎద్దుల జత కనిపించడం లేదు, లేట్ చేయకూడదు ఎవరు. దయచేసి చెప్తున్నాము, వృషభరాజ్యంలో యజమానులు వలబండ ఈరన్న గారు, కమిటీ వారు సహకరించారు.